హరే కృష్ణ, అందరికీ నమస్కారం అండి. మన ఇస్కాన్ సిరిసిల్ల అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆదివారం రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవం ఇక్కడ ఘనంగా నిర్వహించబడుతుందండి. మన సిరిసిల్ల పట్టణంలోని ప్రముఖ పద్మనాయక హాల్ అనే చోట్ల విద్యానగర్లో ఉన్న పద్మనాయక హాల్లో ఉదయము ఆరు గంటల నుంచి ఈ ప్రోగ్రాం జరుగుతుంది. మనకి మార్నింగు ఆరు గంటల ముప్పై నిమిషాలకు మహా అభిషేకం జరిగింది. దాని తర్వాత భక్తులందరూ అభిషేకం వీక్షించిన తర్వాత నామజపం చేశారు. ఈ యుగధర్మం అంటారు. ఈ కలియుగంలో ధర్మం ఏమంటే కృష్ణుని యొక్క నామాన్ని జపం చేయడం అంట. శాస్త్రంలో చెప్తుంది, కలికాలే కృష్ణ నామ అవుతారు. కలియుగంలో కృష్ణుడు నామరూపంలో వచ్చారు. ఎవరైతే ఈ కృష్ణ నామాన్ని ఉచ్చరిస్తారో వాళ్ళు భగవంతుని లోకానికి తప్పకుండా వెళ్తారనేసి చెప్తారు. మనమందరూ ఈ భౌతిక ప్రపంచంలో ఎన్నో కష్ట నష్టాలు దుఃఖాలను అనుభవిస్తూ ఎంతో కష్టపడుతున్నామండి. ఆ తండ్రి అయిన భగవంతుడు కృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నట్టుగా నేను పితాహం జగతో అస్మి, మొత్తం జగత్తుకు నేను తండ్రిని అని చెప్తున్నాడు. ఆయన ఈ లోకంకి ఎందుకు వచ్చారంటే మనమల్ని ఆ భగవంతుడు ఆయన లోకానికి తీసుకొని పోవడం కోసం, ఒక తండ్రిగా ఆయన ఇంటికి తీసుకొని పోవడం కోసము ఆయన ఈ లోకానికి వచ్చారు. సో దాని ప్రకారం ఈరోజు జన్మాష్టమిగా మనం సెలబ్రేట్ చేస్తున్నాం. మనకి భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. భగవంతుడు అంటాడు దివ్య జ్ఞానం అనే అధ్యాయం నాలుగో అధ్యాయంలో కృష్ణుని యొక్క జన్మ కర్మ చమే దివ్యం. కృష్ణుని యొక్క జన్మ, ఆయన యొక్క పుట్టుక, కర్మ, ఆయన యొక్క లీలలు దివ్యం అంట. సో ఆయనకు సంబంధించినవన్నీ దివ్యం అంట. ఈరోజు ఇక్కడ జన్మాష్టమి ఇంత ఘనంగా చేస్తున్నాం. ఈ దివ్యమైన కార్యక్రమం ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా మంచి ఆనందాన్ని కలిగించే కార్యక్రమం. అందులో భాగంగా అభిషేకం తర్వాత మేము నామజపాన్ని, హరినామ జపాన్ని ప్రవేశించబెట్టాము. అక్కడ ప్రతి ఒక్క భక్తులు భగవంతుని నామాన్ని, ఈ హరే కృష్ణ మంత్రం ఏదైతే ఉందో ఈ మహామంత్రము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తాం జపం చేయడం కోసం. దాని తర్వాత ఇక్కడ ఉయ్యాల సేవ చేస్తున్నాం. కృష్ణుడికి ఈ ఉయ్యాల సేవ అనేది చాలా శ్రేష్టమైనది అంటుంది. ఎందుకంటే రాధమ్మకు ఆ ఉయ్యాల సేవ చాలా ఇష్టమైనది కాబట్టి కృష్ణుడికి కూడా ఉయ్యాల సేవ చాలా ఇష్టము. అందువల్ల ఉయ్యాల సేవ నిర్వహిస్తున్నాం. ప్రతి భక్తులు ఆ ఉయ్యాల సేవలో పార్టిసిపేట్ చేసి రాధాకృష్ణ అనుగ్రహానికి ప్రతిపాసులు కావచ్చు. అలాగే దర్శనం కలుగుతుంది. తర్వాత దాదాపు పదివేల మందికి సరిపడేంత విధంగా అన్నదాన ప్రసాదం చేస్తూ ఉన్నాం. పదివేలు కాదు పన్నెండు వేల మంది వచ్చిన భక్తులు మంచిగా సంతృప్తి కడుపు నిండుగా భగవంతునికి అర్పించిన ప్రసాదాన్ని స్వీకరించే అవకాశం ఉంది. దాని తర్వాత ఈ ఆధ్యాత్మిక వాతావరణంలో కొద్దిసేపు కాలక్షేపం చేసి వెళ్ళొచ్చు. అదేవిధంగా సాయంత్రము ఆరు గంటల ముప్పై